మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి T V S Star City plus vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ రీడింగ్ విషయానికి వస్తే ముప్పై ఎనిమిది వేల చిల్లర అయితే రీడింగ్ అయితే తిరిగిందని చెప్పారు ఓనర్ గారు. ఇక సింగిల్ ఓనర్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి స్క్రాచెస్ లేదు, ఎక్కడే కానీ కలర్ కూడా షేడ్ అయితే అవ్వలేదండి. ఇక సింగిల్ ఓనర్ కాబట్టి అన్ని పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఎక్కడే కానీ ఏ ప్రాబ్లం అయితే లేదండి. స్పాట్లో అయితే ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది, ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ అని చెప్పారు. ఇక వెహికల్ లొకేషన్కి వచ్చి వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి forty five percent, back tyre వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. మీరు తొందరగా ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ని చూసి అన్ని రకాల చెక్ చేసుకుని వెహికల్ తీసుకోవచ్చండి. ఇక మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద బెల్ గంటను అయితే తప్పనిసరిగా కొట్టండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే కింద బెల్ గంటను అయితే తప్పనిసరిగా కొట్టండి. ఇక మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ అయితే షేర్ చేయండి. ఇంకా చాలా మందికి అయితే ఉపయోగపడుతుందండి. ఇంకా మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా మన ఛానల్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మన వీడియోస్ అనేది. ఇంకా కింద ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా తెలుసుకోవచ్చండి. ఇంకా ఒకటి గమనించండి ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో ఓనర్ నెంబరు లేదా నా నెంబర్ అయితే ఇస్తున్నాను. మీరు వెంటనే ఓనర్ నెంబర్ కానీ మన నా నెంబర్ కానీ కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఓనర్ నెంబర్ కానీ నా నెంబర్ కానీ తీసేసానంటే అది సోల్డ్ అయిపోయినట్టండి, అది గమనించండి. సోల్డ్ అనేది పెడితే పెట్టేస్తాను. నెంబర్ లేదంటే కంపల్సరీగా మీరు ఫిక్స్ అయిపోవాలి, అది సోల్డ్ అయిపోయినట్టే అని. ఇంకా కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, కింద జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. పూర్తిగా ముందుగానే అప్డేట్ అయితే ఇస్తానండి వాట్సాప్ గ్రూప్లో. వెంటనే జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వచ్చు. ఇంకా ఈ వెహికల్ ఓనర్ గారు చెప్పిన విధంగా ఫైనల్ రేట్ వచ్చేసి అక్షరాల ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదండి, బర్గిన్ అయితే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుంది కదా, తప్పనిసరిగా కాల్ చేసి ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. కండిషన్ అయితే బాగుంది, అవుట్లుక్ బాగుంది, ఓవరాల్గా అన్ని రకాలుగా ఉందండి. సింగిల్ రూపీ కూడా ఖర్చు లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు. మీరు వెంటనే ఈ వెహికల్ కావాలనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చండి.
చూడండి ఫ్రెండ్స్, నిన్న రీసెంట్గా ఒకటి ప్యాషన్ ప్రో కూడా రాజమండ్రికి అయితే ట్రాన్స్పోర్ట్ చేశాను, రెండు వేల పంతొమ్మిది మోడలు. ఈరోజు అయితే డెలివరీ కావచ్చండి అక్కడికి రాజమండ్రికి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా అవకాశం ఉందండి మనకు. మీరు ఎంత లాంగ్ అయినా పర్వాలేదండి, ఎదర్ తెలంగాణ అయినా పర్వాలేదు, ఆంధ్ర లాస్ట్ బార్డర్ అయినా పర్వాలేదు. మనకు ట్రా రైల్వే పార్సల్ కొరియర్ ఉంది, అవైలబుల్ ఉంది కాబట్టి మనమైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. అది మీ నమ్మకాన్ని బట్టి ఉంటుందండి. ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయితే చేస్తాను, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు మీ లొకేషన్కి అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అదైతే పక్కగా ఇప్పటికే చాలా వెహికల్స్ అయితే ట్రాన్స్పోర్ట్ చేశాను. కింద ఛానల్లో ఉంది చూడండి, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే. ఇంకా ఇచ్చాపురం, రాజమండ్రి, ఒంగోలు, కనిగిరి, ఇచ్చాపురం, పాలస పలాస ఇక్కడ చాలా చేశాను, భీమవరం కూడా. ఇంకా మీరు ఇక్కడ లొకేషన్ దగ్గరలో అయితే వెహికల్ చూడాలనుకుంటే వెంటనే రావచ్చు. లాంగ్ అయిన వాళ్ళైతే మన మీద నమ్మకం ఉంటే ఇంకా మీరు ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ వెహికల్ కండిషన్ అవుట్లుక్ అంతా బాగుంది, ఎక్కడే కానీ డ్యామేజ్ లేదు. వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే రావచ్చండి. లేదంటే కింద నిన్న గ్రూప్లో అయితే అప్డేట్ అయితే ఇచ్చాను, చాలా మంది రెస్పాన్స్ అయితే వస్తుంది. మీరు వెంటనే మళ్ళీ సేల్ అయిపోయిందంటే బాధపడొద్దండి. వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే వెహికల్ కావాలనుకుంటే కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ చేయండి, లేదంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఓనర్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. పక్కగా హండ్రెడ్ పర్సెంట్ అయితే వెహికల్ అయితే కండిషన్ అంతా బాగుందండి. ట్రాన్స్ఫర్ కూడా కంపల్సరీ చేయించుకోవాలన్నారు, సింగిల్ ఓనర్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.